నువ్వు చెప్పినట్టయిందమ్మా, డెస్టినీ మా ఇద్దరిని కలిపింది. I love you మా, I love you. Okay తింటా.
మావా, మనం మనోజ్ గడు పోర్లేంటే పడతాడు, పోరబోగు నా కొడుకు అనుకున్నాం గానీ చాలా సెన్సిటివ్ మావాడు. అమ్మని చూడు మావా ఎంత ప్రేమిస్తున్నాడు.
నిజంరా.
మీరు ఎప్పుడన్నా ఫోన్ చేసిండారా అమ్మకి ఇట్లా?
మనతో ఏమైతుందరా?
No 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 no, the phone the, అమ్మ ఫోన్ చేయి.
నేనా?
చేయి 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 చేయి.
ఏ మా అమ్మ ఫోన్.
అమ్మ నువ్వు ఇప్పుడు ఫోన్ చెప్పితేనే హట్ అవుతా, ఫోన్ చేయి.
ఈ టైంలో ఫోన్ లిఫ్ట్ చేయదురా మా అమ్మ.
స్పీకర్.
చూపిస్తా. ఏ ఆగరా, చూపిస్తా అంటున్నా.
ప్రేమ చూపియాలి మావా.
స్పీకర్ లిఫ్ట్ చేయరా మా మమ్మీ.
హలో లడ్డు.
మా.
చెప్పరా.
Hello mummy.
Hello Laddu, మంచిగున్నావారా?
I love you mummy.
ఏం లత్కోర్ పని చేసినావురా?
నేనేం చేయలేదే.
అవ్వ, ఏం చెయ్యద్దే, పుట్టి 20 ఏళ్ళు అయింది. ఇయ్యాల నాకు I love చెప్తున్నావంటే నువ్వు ఏదో లత్కోర్ పని చేసి ఉంటావురా.
నీ అమ్మ రెండు నిమిషాలు మంచి మాట్లాడుతానే నీతోని నువ్వు అంటే.
ఏమయ్యో, చూసినావా, నీ కొడుకు మళ్ళీ ఏదో
ఇగో. డాడీకి ఇయ్యకు, డాడీకి ఇయ్యకు,
ఖచ్చితంగా నేను చెప్తున్నా, కాలేజీలో ఏ పిల్లని పటాయించుంటాడు.
డాడీకి ఇయ్యకు మా. పెట్టేసి. అరే నీకు మమ్మ ఉంది కదరా, నీకు ఫోన్ ఉంది కదా, నన్ను ఎందుకురా ఇప్పుడు ఇరికిస్తావు?
మామ, statistically village moms are very dangerous మామ. పర్సనలీ అందుకే I never call.
కాలేజీలో ఏ పొరిన పటాయించుంటాడు, కడుపు చేసుంటాడు.
నీ ముఖం, వానికంత సీన్లెత్తి.
అగో.
వానికో పిల్ల, దానికో కడుపు.
ఏంటి ప్రాబ్లం?
నాకు ఫిజిక్స్ సార్ అంటే ఇష్టం సార్.
మరి మీ ఆయన ఒప్పుకుంటాడా?
సార్ మీరే కొంచెం మాట్లాడి.
ఏంట్రా చెప్పేది? అంటే ఫిజిక్స్ సార్కి మ్యాథ్స్ మేడంకి కెమిస్ట్రీ బాగా కుదిరింది, అవును వాళ్ళు దృష్టిపడ్డారని చెప్పి దీన్ని మొగుడు చెప్పి నన్ను బ్లాక్ అన్నమాట. చెప్పు దిగిపోద్ది. ఆల్రెడీ స్టూడెంట్స్తో చచ్చిపోతాం, ఇప్పుడు కొత్తగా లెక్చరర్స్ తయారయ్యారా? స్టూడెంట్స్ వస్తున్నట్టున్నారు, సాయంత్రం స్టాఫ్ రూమ్లో మాట్లాడుకుందాం, వెళ్ళండి.
ఈ పెద్దోళ్ళు మన ప్రేమను ఎప్పుడూ ఒప్పుకోరు. పద డార్లింగ్, మనం లేచిపోదాం.
వీళ్ళు లేచిపోతే పిల్లలు క్లాసులు ఎవరు చెబుతారా?
Excuse me sir. Sir నాకు ఐడియా వచ్చింది సార్.
బాగుందమ్మా.
నేను ఇంకా ఏం చెప్పలేదు సార్.
అదే బాగుంది, పోనీ ఇప్పుడు చెప్పు.
స్పాన్సర్స్నే చీఫ్ గెస్ట్ లాగా పిలుద్దాం అనుకుంటున్నాం సార్.
పిలువు.
ఎవరు సార్ ఇంతకీ స్పాన్సర్స్?
ఏంద్రా ఈ చీటింగ్ నీ అమ్మ?
చీటింగ్ ఏంట్రా చీటింగ్?
అంత గిటి కొడతారా?
అరే పిచ్చోడు, అరే 2 పాయింట్స్ విన్ అయితే
అరే పోరా నీ అమ్మ, తొట్టి కాలుతోని ఆడ.
అరే లడ్డు, ఇంకోసారి ఆడకరా వీళ్ళతో.
Hey Jenny, praise the Lord.
ఏ ఆట ఆడతారా మీరు?
మిస్టర్ అశోక్ కుమార్, ఈ 23rd జరగబోయే మన కాలేజ్ యాన్యువల్ డేకి మీరు చీఫ్ గెస్ట్గా రావాలి.
అశోక్, స్పాన్సర్స్తో మీటింగ్కి టైం అవుతుంది, పద వెళ్దాం.
కొత్త సినిమా రిలీజ్ అయిందంట, పద వెళ్దాం.
సినిమా
స్పాన్సర్స్తో మీటింగ్ కదా, ఒకే ఒక్క గేమ్ ఆడేసి వస్తాను జెన్నీ.
మా ఫెస్ట్కి 40 lakhs ఇచ్చినందుకు చాలా చాలా thanks.
Hallelujah Jenny, hallelujah. ఏం మాట్లాడుతున్నావు జెన్నీ? స్పాన్సర్స్ వచ్చేసారు, 40 lakhs single payment close చేస్తారు. ఆడు పైసలు ఇచ్చుడేంది? ఏ నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు.
40 lakhs ఎవరిచ్చారు?
yes, పైసలు ఇచ్చిన వాళ్ళు పెద్ద ఫ్యామిలీ, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి. వాళ్ళు ముందు మన కాలేజీ చదివారంట. వాళ్ళ ఫోటోలు ఇక్కడెక్కడ ఉండాలి. అదిగా Ashok industries, Ashok pharmaceuticals, Ashok estates. Ashok,
ఆ లైఫ్లో ఏం జరిగింది నాకు చెప్తాడు రా. ఆ నా ఫ్లాట్మేట్ రా. అశోక్, అందరికీ క్లారిటీ ఇచ్చానా?
అరే వాడి మొహం చూస్తే అర్థమైతలేదారా? వాడు ఉడకబెట్టిన గుడ్లకెళ్ళి ఎల్లో తీసి వైట్ తిన్న రోజే అర్థమైందిరా వాడు రిచ్ అని.
నువ్వు ఉండు లడ్డు మామ, నువ్వు నీ గుడ్డుగోలా. ఏం మాట్లాడవేంది అశోక్?
ఏం చెప్పమంటావురా డీడీ, నేను 7th class ఉన్నప్పుడు మా నా వల్లే. ఆ తర్వాత ఎవరు నా లైఫ్లోకి వచ్చినా నా పేరు ముందున్న ఇంటి పేరుని చూసో లేదా నా వెనకాల ఉన్న ఆస్తిని చూసి వచ్చినో లేరా, అందరు ఇంతేమో అనుకున్నా. కానీ ఒకరోజు ఈ డీడీ గాడు
అలాంటిది నువ్వు అంత దూరం నుంచి పర్ఫెక్ట్ లోపలికి వేసినావంటే ఎంత ఇష్టంతో నేర్చుకుంటావు బ్రో.
నన్ను నాకే గుర్తు చేశాడురా, బియర్లు కొనిచ్చాడు రా నాకు.
ఆడు టీషర్ట్ మీద జాకెట్ వేసుకుంటే డబ్బు నోడారా? పాప అనాథరాడు. ఆడెప్పుడు డబ్బులు అడుకు. దా ఉన్నాయి పా.
ఇరగదిద్దాం పార్టీ పదా.
ఎప్పుడైనా తాగేసి ఉంటారా డీడీ? నన్ను బలవంతం పెట్టేనా నాకు అన్నం తినిపిస్తాడ్రా. ఏ వద్దు బే,
మామ తాగాక పెరగన్నం తింటే బుగ్గలు వస్తాయి. ఒక్క ముద్ద బుజ్జి కదా.
సరిపెట్టు. అయిందా? వెళ్ళు. జెన్నీ నాకు పరిచయమైన రోజు ఒక మాట చెప్పిందిరా డీడీ.
ఈ రోజు నుంచి ఈ కాలేజే మన ఇల్లు, ఇక్కడ పరిచయం అయ్యే ఫ్రెండ్సే మన ఫ్యామిలీ.
నిజంగానే మీరు అందరు నాకు దొరికారురా, నేనెవరో చెప్పాల్సిన అవసరం రాలేదు.
అశోక్, 8340.
ఏంట్రా ఇది?
నువ్వు కోటీశ్వరుడి కొడుకని తెలియకుండా నీ బియర్లకి నేను ఖర్చు పెట్టిన పైసలు బడివి.
పావలా కూడా ఇవ్వను.
ఏంది లడ్డు మా వీడు?
ఏ జెన్నీ, జెన్నీ, ఇప్పుడు ఏమేం జెన్నీ, అసలు ఎందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
ఇస్తాడు ఇస్తాడు రా రే.
ఓ ఓవర్ యాక్షనా? నీకు మా అమ్మ తెలుసు, మా నాన్న తెలుసు, మా తమ్ముడు తెలుసు, వాడి ఫేవరెట్ ఐస్ క్రీమ్ కూడా తెలుసు. కానీ నీ గురించి నాకేం తెలీదు. అందరూ నేను ఒకటేనా?
అలా కాదు Jenny.
It's not okay.
నీకు వాడంటే చాలా ఇష్టం కదా?
అదేంటి అలా అడిగావు?
మనోజ్ 3 years ఒక్క అమ్మాయిని కూడా చూడలేదు. నువ్వెంత ఇష్టపడుంటే వాడు నిన్నంత మిస్ అవుతాడు.
మీ అక్క సర్లే, మనమే రిలేషన్ పెంచుకుందాం, ఎంతన్నా అవుతుంది కదా.
శృతి ఎక్కడున్నావు? అది కాదు, ముందు చెప్పేది విను. ఇక్కడ పెళ్లి కొడుకు వాళ్ళ తమ్ముడు వస్తున్నాడు రేపు. సంబంధం నీకు ఇష్టమే కదా? రేపేం ట్విస్ట్ లీకు, నాన్న అసలే టెన్షన్ పడుతున్నారు. సరే త్వరగా వచ్చేసి. అమ్మా వస్తున్నా.
ఎందుకురా కుక్కలాగా అరుస్తావు?
లైఫ్లో ఏది శాశ్వతం కాదు మామ, నథింగ్ is permanent.
ఆ మాట అనద్దు మామ, తప్పు. 6th class లో సురేష్ గారు గోవా పోయి ఎబెనీ బాడీయింగ్స్ లా పర్మనెంట్ టాటూ వేయించుకున్నాడు. ఇప్పుడు దానుకున్నది మామ. గోవా పోదాం మామ.
రేయ్ నీకు బుద్ధుందా? ఆడంత బాధల్లో ఉంటే గోవా పోదాం అంటావేంట్రా? గోకర్ణ పోదాం, పారాగ్లైడింగ్ కూడా ఉంటది.
నా ఎమోషన్స్ వాల్యూ లేదరా?
ఎందుకుంటారా? అమ్మాయి అమెరికా నుంచి ఇండియా దాకా వచ్చింది.
ఇండియా నుంచి మన కాలేజ్ దాకా వచ్చింది.
నువ్వు కనీసం వాళ్ళ ఇంటి దాకా వెళ్ళలేవా?
ఎందుకు మామ?
ఎందుకంటావేంట్రా?
అమ్మాయికి ప్రపోజ్ చేయడానికా?
ముందు వాళ్ళ నాన్న కన్విన్స్ చెయ్. ఏ అమ్మాయికైనా ధైర్యవంతులంటే చాలా ఇష్టం రా.
పుసీ క్యాట్ గో.
ఎలా
ఖత్రం కి కిలాడి కమింగ్.
మావా
ఇప్పుడు వీడికి వాళ్ళ నాన్న చేతుల్లో ఉంటుందిరా బ్యాండ్ బాజా బారాత్.
ప్లీజ్ నాన్న, అర్థం చేసుకో.
నువ్వు నన్ను కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు. That is just a proposal, throw it away.
Thank you నాన్న, అర్థం చేసుకున్నందుకు.
అయినా నీ మీద నాకు నమ్మకం ఉందమ్మా. నువ్వు లవ్ చేసావంటే ఆ అబ్బాయి ఖచ్చితంగా ఒక జమ్మాయి ఉంటాడు.
Thank you నాన్న, thank you so much. Thank you నాన్న.
అవును, ఆ అబ్బాయి పేరేమిటమ్మా?
అరే
నువ్వు కంగారు పడకు శృతి. ఈ రోజు నేను మాట్లాడతాను, మీ నాన్నతో మాట్లాడతాను.
వద్దు.
I can handle it. Uncle, నాకు చాలా భయం అంకుల్. మా కాలేజ్లో క్యాంటీన్ కోసం గొడవ అవుతుంది. అందరూ బ్యాట్లో హాకీ స్టిక్లు పట్టుకుని పరిగెడుతున్నారు. నేను మాత్రం పక్కన ఉన్న షాప్కి వెళ్ళి పెన్ అడిగాను.
ఓ గ్రేట్.
కానీ ఈ రోజు బండికి 2 టైర్లు ఉంటే ఒక టైర్ గాల్లోకి లేపుకుని మరీ వచ్చాను అంకుల్ మీ ఇంటికి.
ఎందుకు?
Because I'm adventurous, dangerous, ఖత్రంకి కిలాడి.
అంకుల్, ఇది కూడా భయమేనేమో అంకుల్. శృతి నా లైఫ్లో ఉండదన్న భయం. మీరు భయపడకండి, మీరు భయపడకండి.
రే రే
అంటే
సారీ నాన్న.
ఛే,
అమ్మ తర్వాత అమ్మలాంటి వారు, మీ దగ్గర అబద్ధాలు ఎందుకు?
నాన్న సారీ నాన్న, వదిలేయండి నాన్న.
ఇప్పుడు దాకా 23 మంది అమ్మాయితో తిరిగానంటే Shruti last.
రే రే
Yes, I swear she last.
Ray
Sindhu, మీ చెల్లిని నాకు ఇస్తున్నారని తెలిస్తే పాప ఆ పిల్ల గొంతెత్తుకు వస్తున్నారంటాడు మా నాన్న. మా నాన్నే నన్ను నమ్మలేదు, అలాంటి శృతి నన్ను నమ్మింది. అందుకే మీరందరూ శృతిని నమ్మాలి.
నేను నమ్మను,
అంకుల్,
నేను నమ్మను. ఎవడే వీడు? ఎక్కడ దొరికాడే
నాన్న? అది ఎలా చెప్పాలి
అసలు? ఇలాంటి ఎలా ప్రేమించావే?
లవ్ శృతి, నువ్వు లవ్ చేసావా?
అది నాన్న. ఇలా తిక్క తిక్కగా మాట్లాడుతుంటాడు కానీ మనిషి మాత్రం మంచోడే నాన్న.
లవ్
ఏంటే ఏంటే వాడు మంచితనం ఇదా?
శృతి, నువ్వు నన్ను లవ్ చేసావా?
అవునరా, లవ్ చేశాను. ఇంట్లో కూడా మొత్తం సెట్ చేశాను. మధ్యలో నువ్వు వచ్చి మొత్తం చెడగొడుతున్నావు.
వచ్చాడు కాబట్టే వాడేంటో అందరికీ తెలిసిపోయింది.
అతను వద్దు కానీ నువ్వు అతని సంగతి వదిలేసేయ్. ఆహా వద్దు, నా
అంతే,
అదిగా
మాట విను.
వదిలేసే వదిలేసే.
సింధు, సింధు సింధు అన్న మాట్లాడు సింధు.
తర్వాత
ఆంటీ, మిమ్మల్ని కావాలంటే గుడికి తీసుకెళ్తాను, మీ పిల్లలు బడికి తీసుకెళ్తాను. అంకుల్, మీరు వాకింగ్ చేసి టీ అండ్ అంకుల్ కలిసి బీరు తాగుతుంటే బీరు తాగుదాం అంకుల్.
గుడేంట్రా?
మీకు దండం పెడతాను uncle, please uncle, uncle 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 uncle, మీకు దండం పెడతాను అంకుల్, ప్లీజ్. సారీ అండి, sorry. Sindhu Sindhu please, Sindhu please, Sindhu మాట్లాడు సింధు.
వీణ్ణి నువ్వు కంట్రోల్ చేయలేవు.
శృతి నువ్వైనా.
రెండు అడుగులు వెనక్కెళ్ళు, చేతులు కట్టుకో, నోరు పైన వేలేసుకో. ఇలా రెండు దెబ్బలు పడితే కంట్రోల్లో ఉంటాడు నాన్న. మీరిద్దరేం టెన్షన్ పడకండి, నేను మేనేజ్ చేస్తాను.
ఏదో బానే ఉంది. కాకపోతే ఒకటమ్మా, మన బంధువుల దగ్గర వాడు నోరు తెరవకుండా చూడు, పరువు పోద్ది.
అది చూసుకో.